వేములవాడ పట్టణ కాంగ్రెస్ అధ్యక్షులు చంద్రగిరి శ్రీనివాస్ గౌడ్ ఆధ్వర్యంలో మంగళవారం వేములవాడ పట్టణానికి చెందిన ముప్పై మూడు మంది లబ్ధిదారులకు సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులను అందజేశారు. ప్రతి లబ్ధిదారుని ఇంటి నుండి స్వయంగా వెళ్లి కాంగ్రెస్ నాయకులు చెక్కులు అందజేశారు. ఈ సందర్భంగా పట్టణ కాంగ్రెస్ పార్టీ నాయకులు మాట్లాడుతూ గత ప్రభుత్వ హయాంలో సంక్షేమ పథకాలు సక్రమంగా అందక ప్రజలు చాలా ఇబ్బందులు ఎదుర్కొన్నారని, కానీ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత సీఎం రేవంత్ రెడ్డి నాయకత్వంలో ప్రజాపాలనలో అభివృద్ధి, సంక్షేమ పథకాలు నిర్విరామంగా కొనసాగుతున్నాయని అన్నారు. ఈ కార్యక్రమంలోనే సీఎం రేవంత్ రెడ్డి సహకారంతో ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాసుల ప్రత్యేక చొరవతో సీఎం ఆర్ఎఫ్ చెక్కులు మంజూరయ్యాయని వారి ఆదేశాల మేరకు నేరుగా లబ్ధిదారుల ఇంటికి వెళ్లి చెక్కులు అందించడం జరిగిందని అన్నారు.
అట్లా చెప్తావా? అరవై రూపాయలు వచ్చాయి నీకు, చెప్తావా? సీన నాకు దండం పెట్టి చెప్తావా?
చెప్తా.
మాకు
నువ్వు మళ్ళీ తీరా వెంకన్న కాడికి వెళ్ళి
చెప్పు, రెండు ముచ్చట్లు చెప్పు, మళ్ళీ చెప్పాను.
నువ్వు మాట్లాడు, నువ్వు మాట్లాడు, నువ్వు మాట్లాడు. మా బిడ్డకి ఈరోజు గౌరవనీయులు పెద్దలు ఆసీన గారి నాయకత్వంలో ఈరోజు సీఎం రిలీఫ్ ఫండ్ చెక్లను పట్టణ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు చంద్రగిరి శ్రీనివాస్ గారి ఆధ్వర్యంలో అందరికీ ముప్పై మూడు చెక్లను పంపిణీ చేయడం జరిగింది. ఈరోజు సంక్షేమానికి, ఈరోజు అభివృద్ధికి ఈరోజు కాంగ్రెస్ పార్టీ పేటెంట్గా ఉంటుందని ఒక నిదర్శనం ఈరోజు చెప్పక తప్పదు. గత ప్రభుత్వంలో ఈరోజు చెక్కులు అనేటువంటి ఇవ్వక చాలా ఇబ్బందులు చేసినటువంటి తరుణము చూసాం. అందులో భాగంగా ఈరోజు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడంతో సీఎం రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అయినాక ఈరోజు సీఎం రిలీఫ్ ఫండ్ చెక్లను ప్రతి ఇంటికి, ప్రతి గడపకు వెళ్ళి ఇవ్వమని ఆదేశాలు ఇవ్వడం జరిగింది. అందులో భాగంగా మేము ఈరోజు ప్రతి ఇంటికి, ప్రతి గడపకు దొక్కుతూ ఈరోజు చెక్కులు ఇస్తే వారు ఎంతో ఆనంద ఆనందం వ్యక్తం చేస్తున్నారు. అందుకు పెద్దలు గౌరవనీయులు ఆసీనన్న గారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు వారి తరపున, మా తరపున తెలియజేస్తున్నాం. నా ఫ్లైట్ మోడ్ పెట్టే మధ్యలో ఫోన్ వస్తే.
ఎమ్మెల్యే ప్రభుత్వ వైపు మన వేములవాడ ఆదిశీనన్న గారి ఆధ్వర్యంలో వేములవాడ టౌన్లో ముప్పై రెండు సీఎం రిలీఫ్ ఫండ్, ముప్పై మూడు సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులు ఆ శాంక్షన్ అవ్వడం జరిగినాయి. ఇలా మార్పు మొదలైంది అనడానికి ఇది ఒకటి నిదర్శనం. ఎందుకనంటే ఇంతకుముందు చెక్కులు వాళ్ళు వచ్చి తిరిగి తిరిగి చెక్కులు అడిగి మరి వాళ్ళకు వచ్చినాయా లేదా డేట్లు కన్ఫ్యూజ్ అయ్యి కన్ఫ్యూజ్ అయ్యే పరిస్థితి ఉంటుండే. కానీ ఇవాళ సీనన్న స్వయంగా ఆ టౌన్ ప్రెసిడెంట్ గారి ఆధ్వర్యంలో ఒకటే చెప్పిర్రు, ప్రతి ఇంటికి పోయి మీరే చెక్కు వాళ్ళ చేతిలో ఇవ్వండి, ఎందుకంటే వాళ్ళు మన దగ్గరికి వచ్చుడు తిరుగుడు వాళ్లకు ఇబ్బంది అవుతుందని చెప్పి ఆయన మంచి ఆలోచనతోని ఈ మాట చెప్పడంతోనే టౌన్ ప్రెసిడెంట్ గారి ఆధ్వర్యంలో అందరం కలిసి ప్రతి అంటే వాళ్ళ ఇంటికి పోయి ఆ చెక్కులు ఇవ్వడం జరుగుతుంది. వాళ్ళు కూడా నిజంగా బిడ్డ మాకు చాలా సంతోషం ఇంటికి తెచ్చిచ్చినందుకు అని చెప్పి వాళ్ళు కూడా చాలా సంతోషం వ్యక్తం చేయడం జరిగింది. సీనన్న పాలన నిజంగా ప్రతి గడప గడపకు పోతున్నందుకు వాళ్ళందరూ ఎంతో ఆనందం వ్యక్తం చేస్తున్నారు. జై సీనన్న.
ముప్పై మూడు
ఈరోజు కాంగ్రెస్ పార్టీ వచ్చినాక రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ముప్పై మూడు చెక్కులు శాంక్షన్ కావడం జరిగింది వేములవాడ పట్టణంలో.
ఈరోజు వేములవాడ పట్టణానికి సంబంధించిన సీఎం రిలీఫ్ ఫండ్ ముప్పై మూడు చెక్కులు రావడం జరిగింది. ఆదిత్యనాథ్ గారి చొరవతోని గత ప్రభుత్వంలో నాలుగు సంవత్సరాల కింద అప్లై చేసుకుంటే చెక్కులు వచ్చి వాపసు పోయిన ఘనత బీఆర్ఎస్ పార్టీది. ఒక తల్లికి ఇప్పుడు అరవై వేల చెక్కు వచ్చింది. ఆమె అరవై వేల చెక్కు నాలుగు సంవత్సరాల నుంచి మేము గత ప్రభుత్వం ఎమ్మెల్యే గారి దగ్గర తిరిగితే వస్తాయి వస్తాయని చెప్పిండ్లు, అది వాపసు పోయింది. ఆదిశీన దగ్గరికి పోయి మొన్న మొరపెట్టుకుంటే ఈ రోజు మాకు చెక్కు అందించినందుకు ఆదిశీనన్న గారికి పాదాభి వందనం తెలుపుకుంటామని వారు దండం పెట్టి చెప్పడం జరిగింది. మాకు చాలా సంతోషంగా ఉంది.